హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారా? ఈరోజు ఇంకో స్పెషల్తో మీ ముందుకైతే వచ్చానండి. రాయలసీమ స్పెషల్ ఉగ్గాని ఇక్కడ ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఈజీ రెసిపీ అండి. ముందుగా అయితే బొరుగుల్ని తీసుకొని నీటిలో వేసుకోవాలండి. వీటిని ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలాగా పేరు పెట్టి పిలుస్తారండి. రాయలసీమ వైపు బొరుగులు అంటారు, మా ఊరు వైపు బీపినేయిలు అంటారు, ఇంకా కొన్ని దగ్గర మురుమురలు అంటారు. ఒక్కొక్క పేరుతో ఒక్కొక్కలాగా పిలుస్తారండి. ఇంకా నీటిలో వేసుకున్నాక చేత కలిగి తిప్పినాక మనం ఆ వాటర్ని అంతా పిండేసి ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలండి. నీటిలో వేసి అలా ఉంచేయకూడదు, కింద వైపు మెత్తగా అయిపోతే పైన ఏమో గట్టిగా ఉండిపోతాయి. అందుకని చేతితో శుభ్రంగా కలిగి తిప్పేసి అందులో ఇంకా వాటర్ లేకుండా మళ్ళీ చేతితో గట్టిగా పిండేసి పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ దాంట్లో పొడి కావాలండి. పొడి కోసం పుట్నాల పప్పు, ఎండుమిర్చి, అలాగే ఎండు కొబ్బరి తురుము ఉంటుంది కదా, దాన్ని వేసుకుంటున్నాను నేను ఇక్కడ. అవి ఈలోపు మిక్సీ బరకగా పట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇక్కడైతే ఆయిల్ హీట్ చేసి పోపు అయితే వేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు అవన్నీ వేసి పచ్చికరివేపాకు కూడా వేయాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసి వేయించినాక నేను పల్లీలు అయితే యాడ్ చేస్తున్నానండి. అది మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అవి పల్లీలు కూడా బాగా వేగిపోయినాక ఇంకా ఎండుమిర్చి వేయాలండి. ఎండుమిర్చి సారీ ఉల్లిపాయలు అవన్నీ వేసి శుభ్రంగా వేగినాక ఇక్కడైతే నేను పచ్చిమిర్చి, కరివేపాకు కచ్చపచ్చగా దంచుకొని యాడ్ చేసుకోవాలని ఇంకా ఇది ఒకటి ఇక్కడ దంచుతున్నానండి. ఈలోపు ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఈలోపు ఒక పెద్ద టమాటా తీసుకొని కోసి మీడియం సైజు ముక్కలుగా కోసి వేయాలండి. అప్పుడే ఈ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా మొత్తం కలిపెట్టి తిప్పేలోపు ఇంకా సాల్టు అలాగే పసుపు వేసుకోవాలండి. ఆల్రెడీ పచ్చిమిర్చి 2 సార్లు ఎండుమిర్చి ఉంది కాబట్టి నేను కారం అయితే తగ్గించేసుకున్నాను. ఈలోపు అయితే మొత్తం మగ్గిపోయిందండి. చూసారుగా మసాలా అయితే ఎలా మగ్గిపోయిందో. ఇప్పుడు బొరుగుల్ని యాడ్ చేసుకుందామండి. అందులోకి బొరుగుల్ని యాడ్ చేసుకొని మొత్తం కింద పైన టాస్ చేయాలి. ఎందుకంటే అందులో ఉండే ఉప్పు కారాలన్నీ ఈ బొరుగులకి పట్టడం కోసం కలిగి తిప్పుతూనే ఉండాలి. అందులో ఉండే ఉప్పు కారాలంతా శుభ్రంగా వాటికి పట్టేటట్టు. ఇప్పుడు అందులో నేను ఇందాక తయారు చేసుకున్న పొడిని కూడా ఇప్పుడు ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. ఇంకా పొడి కూడా వేసి మొత్తం కలిపి పెట్టాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి. హెల్దీ రెసిపీ కూడా, పిల్లలకి వీక్లీ వన్స్ ఆర్ టూస్ కూడా చేయొచ్చు. చాలా హెల్దీ ఫుడ్ అండి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా కొత్తిమీర కూడా లాస్ట్లో వేసుకోవాలి. తప్పకుండా మీరు అందరూ ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ my ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. యూట్యూబ్ అంటే చాలా కష్టం అండి. ఈ వీడియో నేను రికార్డ్ చేయడానికి 4 టైమ్స్ అండి, 4 టైమ్స్ రికార్డ్ చేయడం, డిలీట్ చేయడం, రికార్డ్ చేయడం, డిలీట్ చేయడం అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేస్తాను.